Malinidevi multi speciality hospital, క్రిస్టియన్‌పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
క్రిస్టియన్‌పేట మూడో లైన్‌లోసుబ్రమణ్య EAMCET అకాడమీ నేడు ఘనంగా ప్రారంభమైంది. విద్యారంగంలో నాణ్యతకు ప్రతీకగా నిలుస్తున్న ఈ అకాడమీ ప్రారంభమైన కేవలం మూడు సంవత్సరాల వ్యవధిలోనే మూడు వందల మందికి పైగా విద్యార్థులకు EAMCET, ఎప్సెట్, ఫార్మసీ సీట్లను సాధింపజేసి అభినందనీయమైన ఘనతను సొంతం చేసుకుంది. గ్రామీణ, పట్టణ విద్యార్థులకు సమాన అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంతో ఆధునిక బోధనా విధానాలను అమలు చేస్తున్న సుబ్రహ్మణ్య EAMCET అకాడమీ విద్యారంగంలో కొత్త మైలురాయిగా నిలుస్తుంది. నేడు ప్రారంభమైన ఈ కొత్త బ్రాంచ్ ద్వారా మరిన్ని ప్రతిభావంతమైన విద్యార్థులు ఇంజనీరింగ్, ఫార్మసీ రంగాల్లో ఉజ్వల భవిష్యత్తు సాధిస్తారని తల్లిదండ్రులు, విద్యావేత్తలు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. My name is B S Raju, Director of Sri Subrahmanya Educational Institutions. మొదటగా వింజమూరు రెండు వేల ఇరవై మూడులో శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలని ఉదయగిరి ప్రాంతమైనటువంటి వింజమూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినటువంటి మొదటి సంవత్సరం నుండి ఫలితాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా శ్రీ సుబ్రహ్మణ్య రావడము, ఒక బ్రాండ్గా ఒక ప్రాంతంలో మెలగడము, మా దగ్గర చేరినటువంటి ప్రతి ఒక్క EAMCET మరియు ఇతర కోర్సుల విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా విజయాలతో శ్రీ సుబ్రహ్మణ్యాన్ని ఒక బ్రాండ్గా తీర్చిదిద్దారు. అదేవిధంగా ఉదయగిరి ప్రాంతంలో ఆ యొక్క ప్రాంతానికి, ఆ విద్యార్థులకి అందుబాటులో ఎలా అయితే శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ మన EAMCET academy short term coaching centre ఏ విధంగా అయితే అందుబాటులో ఉందో, మన కావలి ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అందుబాటులో ఉండాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఈ సంవత్సరము నుండి మన కావలిలో ఉన్నటువంటి క్రిస్టియన్‌పేట మూడవ లైన్లో గీతాంజలి క్యాంపస్ నందు శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థని, EAMCET అకాడమీని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యేయం అనేది ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ అనేది విజయాలకు కేరాఫ్ గా ఎప్పటికీ నిలవాలనేటువంటి ఆశయంతో ప్రారంభించినటువంటి బ్రాంచ్ కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్యలో చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మంచే జరుగుతుంది. ఇక్కడ మా వద్ద మేమంతా కూడా ఒక కార్పొరేట్ విద్యా సంస్థల్లో మెలిగి అక్కడ అనుభవంతో వచ్చినటువంటి అధ్యాపక బృందమే. శ్రీ సుబ్రహ్మణ్యంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క అధ్యాపక బృందం కూడా మరి నెల్లూరు మరియు విజయవాడ నందు కార్పొరేట్ కళాశాలల్లో అపార అనుభవం కలిగినటువంటి అధ్యాపక బృందంచే విద్యను అందిస్తాము. ప్రతి ఒక్కరిని శ్రద్ధగా ప్రారంభ దశ నుండి, ప్రారంభ రోజు నుండి కూడా చివరి రోజు వరకు కూడా విద్యని ఒక క్లారిటీగా పిల్లలకు అందించి, ఒక షెడ్యూల్ వైజ్ గా ప్రతిరోజు ఎగ్జాము మరియు వారాంతరపు ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ, పిల్లలు కంప్యూటర్లో రాయబోయేటువంటి పరీక్షను కూడా మనము వాళ్ళకి క్యాంపస్ పరిధిలోనే కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసి ప్రాక్టీస్ చేయిస్తూ, EAMCET పరంగా ఎవరైతే ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ కోర్సులు జాయిన్ అవ్వాలనుకుని ఆ, దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారో వారందరికీ కూడా శ్రీ సుబ్రహ్మణ్య EAMCET అకాడమీ అనేది అండగా నిలబడుతుంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కోర్సు, ఇక్కడ EAMCET మరియు జేఈకి సంబంధించినటువంటి అకాడమీయే కాబట్టి మేము ఖచ్చితంగా మా వద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ర్యాంకుతోనే మేము బయటికి పంపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రారంభోత్సవ దినంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. అదే విధంగా మాకు వింజమూరులో శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అండ్ సైనిక్ స్కూల్ అకాడమీ కూడా ఇంకొక అకాడమీ ఉంది. ఆ అకాడమీలో కూడా కొత్తగా స్టార్ట్ చేసాము. కొత్తగా ప్రారంభించినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ ఆరు సీట్లతో, ఈ సంవత్సరము మన రాసినటువంటి పరీక్షలో పది సీట్లతో ఆ, మేము విజయం సాధించడానికి దగ్గరలో ఉన్నాము. శ్రీ సుబ్రహ్మణ్యలో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది. ప్రతి విద్యార్థికి కూడా అండగా నిలబడేందుకు శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో మేమంతా కూడా ముందుకు వస్తాం.